Hi, welcome to View Point. నిన్న ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గణాంకాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. మన దేశంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎవరెవరు ఏంటి అనే దానికి సంబంధించి కొంత డీటెయిల్డ్గా ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. అంటే ఇప్పటివరకు మనకు దాదాపుగా మొన్నటికి ఇంతకు ముందుకి నూట నలభై ఆరు కోట్లు చైనాను మించిన జనాభా మనకుంది అని అనుకున్నాం కదా. సో దాదాపు ఇప్పటికి నూట యాభై కోట్లు అయి ఉండొచ్చు అప్పటికి ఇప్పటికి. సో అయితే ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే తొంభై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. దగ్గర దగ్గర వంద కోట్ల మంది ఓటర్లు అనుకోండి. మరి మిగతా యాభై కోట్లు, ఈ యాభై కోట్లు పద్దెనిమిదేళ్ల లోపు వాళ్ళు ఉండాలి. అంటే మన యువత శక్తి, యువశక్తి పెరుగుతోంది భారతదేశానికి. ప్రపంచంలోనే అత్యంత యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్పుకోవాలి. రాబోయే రోజుల్లో కొంత యువశక్తి తగ్గే అవకాశం ఉంది అని అనుకుంటున్న నేపథ్యం, అటువైపు చైనా లాంటి దేశాల్లో యువశక్తి లేదు. అంటే యువశక్తి అంటే నా ఉద్దేశం నలభై ఏళ్ల లోపు వాళ్ళు. సో చైనాలో అంతా కూడా ఓల్డ్ అయిపోతుంది చైనా, నలభై ఏళ్ల పైబడిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. సో అందుకోసం చైనా కొత్తగా పిల్లల్ని ఇంకా కనండి, ముగ్గురిని కనండి, నలుగురిని కనండి అని చెప్పి చైనా అంటుందన్నమాట. సో ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు కూడా యువశక్తి పెరగాలంటే ఇంతకుముందు ఉన్నట్టుగా ఒక్కళ్ళని కనడం కాకుండా ముగ్గురిని కనండి అని చెప్పి చంద్రబాబు కూడా గతంలో ప్రచారం చేసిన సంగతి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అంటే యువశక్తి ఎంత ఎక్కువైతే ప్రొడక్టివిటీ అంత పెరుగుతుంది అనేది ఒక సహజంగా ఒక లెక్క ఎకనామిక్స్లో. ఆ తర్వాత పురుష ఓటర్లు నలభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్లు ఉంటే మహిళా ఓటర్లు నలభై ఏడు పాయింట్ ఒక్క కోట్లు ఉన్నారు. ట్రాన్స్జెండర్లు నలభై ఎనిమిది వేల మంది ఉన్నారు, అంటే నమోదు చేయించుకున్న వాళ్ళు. ఇక ఎనభై ఐదేళ్ల పైబడిన వాళ్ళు ఎనభై రెండు లక్షల మంది ఉన్నారండి. అంటే ఇక్కడ మనకి అర్థమవుతుంది ఇందాక నేను చెప్పిన దానికి ఎనభై ఐదేళ్ల పైబడిన అంటే వృద్ధులు తక్కువ మంది ఉన్నారు, యువత శాతం పెరుగుతోందని చెప్పుకోవాలి. పద్దెనిమిదేళ్ల లోపు యాభై కోట్ల మంది ఉంటే వృద్ధులు ఎనభై ఐదు ప్లస్ ఉండేవాళ్ళు ఎనభై రెండు లక్షలు ఉన్నారు. సో ఇరవై నుంచి ఇరవై తొమ్మిది చాలా కీలకమైన వ్యక్తులు. ఇరవై ఏళ్ల నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్య వాళ్ళు చాలా కీలకమైన వాళ్ళు. దిశానిర్దేశం దేశానికి చేయగలిగిన యువత ఇది. ఇది దాదాపుగా ఇరవై కోట్ల మంది ఉండడం అనేది చాలా ఆశాజనకమైన అంశం. అట్లానే తొలిసారి ఓటు నమోదు చేయించుకున్న వాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ల వాళ్ళు ఒక ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు, రమారమి రెండు కోట్లు ఉండొచ్చు ఉన్నారు. అయితే ఇంకా అసలు నిజం చెప్పాలంటే బహుశా ఓటు నమోదు చేసుకున్న ఇరవై పద్దెనిమిది ఏళ్లకు ఓటు వచ్చిందంటే ఇరవై రెండు దాకా తీసుకోవాలి దీన్ని. యాక్చువల్గా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు దాకా తీసుకుంటే తొలిసారి ఓటు వేసే వాళ్ళ కిందకు వస్తారు. ఆ రకంగా చూస్తే దాదాపు రెండున్నర కోట్ల మంది ఉన్నట్టుగా మనం అంచనా వేయాలి. ఇదంతా దేశవ్యాప్తంగా ఉన్న గణాంకాలకు సంబంధించిన అంశం. ఇకపోతే ఈవీఎంలు యాభై ఐదు లక్షల ఈవీఎంలు వాడుతున్నారు, పదిన్నర లక్షల పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి, ఒకటిన్నర కోట్ల సిబ్బంది దీనికోసం పనిచేస్తున్నారు. సో ఇక్కడ మనం ఇంకొక కీలకమైన అంశం మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఎలక్షన్ ఖర్చుకు సంబంధించి మనం మాట్లాడుకోవాలి. అరుణాచల్ ప్రదేశ్, గోవా, సిక్కిం ఈ మూడు రాష్ట్రాలు కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు మినహా మిగతా అన్ని చోట్ల కూడా, అంటే మిగతా అన్ని రాష్ట్రాలు, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ ఇవన్నిటికీ పార్లమెంట్ అభ్యర్థులకేమో తొంభై ఐదు లక్షలు ఖర్చు నిర్దేశించారు. తొంభై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకోవచ్చు ఒక పార్లమెంట్ అభ్యర్థి. అదే సమయంలో ఈ అరుణాచల్ ప్రదేశ్, గోవా, సిక్కిం ఇతర కేంద్ర పాలిత ప్రాంతాలు అక్కడ మాత్రం డెబ్బై ఐదు లక్షలే ఖర్చు పెట్టుకోవాలి. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ఈ నాలుగు రాష్ట్రాలకి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్, ఒడిస్సాలో మాత్రం అసెంబ్లీ ఎన్నికలకు నలభై లక్షలు ఖర్చు పెట్టుకోవచ్చు ఎమ్మెల్యే కోసం. అలాగే సిక్కిం తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో మాత్రం ఇరవై ఎనిమిది లక్షలకి ఈ ఖర్చు కుదించారు. అంటే ఎందుకు సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, గోవా లేకపోతే కేంద్రపాలిత ప్రాంతాలకు ఎందుకు ఖర్చు తక్కువ ఉంటుంది, ఎందుకు ఖర్చు తక్కువ పెట్టమని ఆదేశాలు ఇచ్చారంటే అక్కడ ఓటర్ల సంఖ్య కూడా చాలా తక్కువ ఉంటుంది. సో గోవా ఉంది, ఆ గోవాలో చూస్తే కనుక దాదాపు ఒక నలభై నుంచి యాభై సబ్జెక్టు కరెక్షన్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు గోవాలో. సో కానీ అక్కడ ఉన్న ప్రదేశానికి అక్కడ ఉన్న జనాభాకి మనకేమో ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు మూడు లక్షల మంది జనాభా ఉంటారు, రెండున్నర లక్షలు రమారమి అట్లా ఉంటారు. కానీ వాళ్ళలో ఒక లక్షకే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఉంటుంది. కాబట్టి ఈ ఖర్చుని ప్రాంతం చిన్నది, జనాభా తక్కువ, కాబట్టి ఖర్చును కూడా తక్కువ పెట్టుకోవాలని నిర్దేశించడం జరిగిందనమాట. ఓవరాల్గా ఈ గణాంకాలన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే కొత్త రాజకీయం రావాల్సిన ఆవశ్యకత ఇక్కడ కనబడుతోంది. ఒక కేజ్రీవాల్ అందుకే యువత పెరుగుతున్న కొద్దీ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు రాజకీయాలు అందుకే రాణించగలిగే కారణం ఏంటంటే యువ ఓటర్లు. సో పాత ఓటర్లు దాదాపు నలభై ఐదు యాభై యాభై ఏళ్ళు పైబడిన ఓటర్లు అందరూ కూడా ఎట్లా ఉంటారంటే సంప్రదాయ పార్టీలకు అటాచ్ అయిపోయి ఉంటారు. కానీ కొత్త కొత్త ఓటర్లు మాత్రం సంప్రదాయ పార్టీలకు అటాచ్ కాకుండా కొత్త పార్టీలు, కొత్త ధనం, కొత్త పరిపాలన, కొత్త నాయకత్వాన్ని ఎక్సె ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అందుకే ఆడ కేజ్రీవాల్ రాగలిగారు. ఇవాళ ఇక్కడ pawan kalyan గారికి కూడా ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే యువ ఓటర్లు చాలామంది ఉన్నారు. లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఒక ముప్పై లక్షల మంది కొత్తగా ఓటు నమోదు చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈసారి నాకు తెలిసి ఈ ముప్పై లక్షలతో పాటు మరొక ముప్పై లక్షల మంది పెరిగే ఉంటారని నేను అంచనా వేస్తున్నా. అంటే ఒక యాభై నుంచి అరవై లక్షలు. సో రెండు వేల పంతొమ్మిదిలో ఓటేసిన వాడు యువకుడే, వాడికి ఒక ఐదేళ్లు ఫస్ట్ ఓటేసాడు, సెకండ్ ఓటు కూడా వాడు ఒక మార్పుకు ఓటేసే అవకాశం కనపడుతోంది. అట్ the same time ఇప్పుడు ఒక ముప్పై లక్షలు, దాదాపు అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల మంది యువ ఓటర్లు డెఫినెట్గా ఈ రాష్ట్రంలో నమోదు చేసుకొని ఉంటారు. ఇది పవన్ కళ్యాణ్కి మంచే చేసే అవకాశం మనకి స్పష్టంగా కనపడుతుందని మనం భావించాలి.